స్టాప్ ఐ టు టు టాక్ యూ ఏంటిది ఎందుకు చెప్పడానికి నాకు భయం లేదు చెప్పనడానికి నీకు ధైర్యం ఉందా నాకు తెలుసు మెన్ ఆర్ నాట్ పర్ఫెక్ట్ ఇన్ఫాక్ట్ మెన్ ఆర్ డాగ్స్ ఈ విషయంలో ఆ మైకురాలు రమ్య ఐ వాంట్ ప్రొటెక్ట్ హిచ్చిగా నిన్ను ప్రేమిస్తుంటే కనపడలేదు ఎన్ని తను తన లవ్ ఎక్స్ప్రెస్ చేసినా నువ్వు చూడలేకపోయావు రమ్య తన ప్యూర్ అండ్ బ్యూటిఫుల్ తన జీవితంలో వచ్చే వాళ్ళు రెయిన్బోలా కలర్స్ యాడ్ చేయాలని నేను అనుకోవడం తప్ప కానీ నువ్వు గ్రేట్ ఓన్ యాడ్ చేసావు తానియాతో తిరిగావు రమ్యతో టూ టైమింగ్ నేను టైమింగ్ స్టాప్ నువ్వు రమ్యకి కరెక్ట్ కాదు అందుకే ఈ గిఫ్ట్స్ పంపించాను నీది తాన్యది ప్రేమ నిజమై ఉంటే నువ్వు తాన్యతో వెళ్ళిపోయేవాడివి కొంచెం బాధపడినా రమ్య ఇస్ సేఫ్ నీలాంటి వాళ్ళు తేల్చరని ఈ గిఫ్ట్స్తో నీ డిసిషన్ ని ఫోర్స్ చేశాను అయినా నీకు ఇవన్నీ ఏం అర్థం కావు యు డోంట్ డిజర్వ్ రమ్య తాన్యానితోంది గిఫ్ట్స్ వల్ల పాపం రమ్యకు ఒక గిఫ్ట్ ఇవ్వకపోయినా తనను తాను మర్చిపోయేలా నిన్ను పిచ్చిగా ప్రేమించింది కెరియర్ లో సక్సెస్ అవ్వాలంటే ఆఫీస్ లో లవ్ ఉండకూడదు అనుకున్నాను రమ్యతో ప్రేమలో పడ్డా నన్ను నేను తప్పించుకోవడానికి ఐఎమ్ సీయింగ్ తాన్యా అని రమ్యతో చెప్పా నువ్వు నీ తరఫు నుంచి ఆలోచించావు రమ్య సైడ్ నుంచి ఆలోచించలేదు రమ్య లేకపోతే నేను లేను నేను లేకపోతే నాకు ఈ కెరియరే అనవసరం ఇప్పుడు ఎలాగో రమ్య కంపెనీలో లేదు ఇంకేం ప్రాబ్లం అనుకోలేదు రమ్యాని తాన్యాని ఇద్దరిని హట్ చేస్తానని నువ్వు సారీ చెప్పినా వినే సిచ్యువేషన్ లో లేదు రమ్య తెలుసు రమ్యాని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి రమ్య ముందు నీకు చెప్పే ధైర్యం ఉందా నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి అది జరిగే పనేనా ఇంపాసిబుల్ నాకు రమ్య అడ్రస్ ఇస్తావా Come ఆట్ కోసం వెళ్ళిందని తన అందరికి చెప్పింది కానీ నాకు తెలుసు తన హార్ట్ బ్రేక్ అయి వెళ్ళిందని నువ్వు వస్తావని తనకి ఇంకా నమ్మకం ఉందేమో అందుకే నీకోసం ఈ బాక్స్ వదిలి వెళ్ళింది నీతో స్పెండ్ చేసిన ప్రతి మూమెంట్కి ఒక రేంజ్ చేక రాసుకుంది కానీ నీకు ఇచ్చే ఛాన్స్ నువ్వు తనకివ్వలేదు ఇండియా ఎవరు చెప్పారట ఇండియాలోనే వామ్ ఉందని ఇండియాలోనే వైబ్రెన్సీ ఉందని ఇండియన్ యూనివర్సిటీస్ ఆర్ నో లెస్ అని ఇండియన్ ప్రొఫెసర్స్ ఆర్ నో లెస్ అని ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్ నో లెస్ అని ఏం చేస్తాడంటావు నేనే విక్కినైతే ఐఎం సారీ ఐ కెప్ యు వెయిటింగ్ నీ ప్రేమను గుర్తించలేదు నన్ను చేర తీస్తావో చంపదెబుల్ వేస్తావో నీ ఇష్టం నేను మాత్రం నేను వదలను ఐ సో స్వీట్ లైఫ్ని సెలబ్రేట్ చేసే ప్రతి ఒక్కరు సెలబ్రిటీ వైఫ్ అండ్ గోపీస్ గర్ల్ ఫ్రెండ్ మారీమీర్స్ వికీస్ యర్ అటెన్షన్ వికీ విస్ నీడ్స్ యూర్ అటెన్షన్ ఇది కాదు సంథింగ్ ఎల్స్ నీడ్స్ మై అటెన్షన్ ఆ ఫైల్ నువే సైన్ చేసేసే ఇప్పుడే బాస్ని కలిసి నా రెసిగ్నేషన్ ఇచ్చేసాను అండ్ నిన్ను వైస్ ప్రెసిడెంట్గా నేను రికమెండ్ చేశాను థ్యాంక్ యూ వికీ ఆల్ ద బెస్ట్ డూ వెల్ థ్యాంక్ యూ

హలో వికీకి నాకు మధ్య ఎందుకు వస్తున్నావు వద్ద హెల్ ఇస్ దిస్ ఎలా దొరికింది నా నంబర్ నీ నంబర్ తెలుసుకోవడం అంత కష్టమేం కాదు వదల్వా మమ్మల్ని నేను అన్ని వదిలేసి దూరంగా వచ్చాను యు డోంట్ హావ్ టు బి ఇన్ సెక్యూర్ ఇట్స్ ఆల్ ఓవర్ ఫర్ మీ ఓహో డోంట్ ఎవర్ ఎటెంప్ట్ చిన్న పిల్లల మాట్లాడడం మానవా ప్లీజ్ లీవ్ మీ అవుట్ ఆఫ్ దిస్ అబద ఏదో బ్యాక్ స్టోరీ ఉన్నట్టుంది సి ఎవ్రీబడి హ్యాస్ పాస్ట్ నాకేం లేదు నువ్వు ఓకే అంటే అమ్మకు ఫోన్ చేస్తా రమ్య నేను నీతో మాట్లాడాలి నేను మాట్లాడేది ఏం లేదు ఎవడిడు చిరాగ్గా మై అయితే అమ్మ కాలేజ్ కన్ఫర్మ్ చెప్పంటావా నేను చెప్పేది విను నువ్వు చెప్పేది చూసా తాన్య చెప్పింది విన్నా ఐ నో ఐ నీడ్ ఎ ఫేవర్ రమ్య ఈ రెయిన్ చెక్ మీద నీకు గౌరవం ఉంటే నేను వాట్సాప్ లో పంపిన పిక్ పెయింటింగ్ చేసి నాకు ఇవ్వు బాస్ ఇక్కడ డేట్ జరుగుతుంది ఈ రేంజ్ చెక్ వాట్సాప్ లో పెయింటింగ్ వాట్ ఈస్ దిస్ నాన్సెన్స్ బయటకెళ్ళు విక్కీ నేను ఉంటున్న అడ్రస్ హలో తాన్యా చెప్పు నువ్వు ఇప్పుడు హైదరాబాద్ నుంచి కోల్కతాకి మొదటి ఫ్లైట్ తీసుకుని అర్జెంట్ గా వచ్చాయి ఎందుకు ఐ వాంట్ టాక్ టు రైట్ యా బాయ్ వికీ మనం కోల్కతాలో కలుసుకోవడం చాలా బాగుంది అయినా ఇక్కడికి ఎందుకు పిలిచావు కొంతమందికి ఎన్ని సార్లు ఎన్ని విధాలుగా చెప్పిన అర్థం కాదు ఇది వచ్చాను వికీ మదర్ పోర్ట్రేట్ సాధించావు ఐ లవ్ యు ఈవెన్ మోర్ నౌ చి ఇంత దిగజార్తావు అనుకోలేదు రేంజ్ ఏకి యూస్ చేసి నన్ను ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి నాకు ఇష్టం లేకపోయినా తానే కోసం పెయింటింగ్ గీంచావు ఐ హేట్ యు ఫర్ దిస్ రమ్యా తానియా నువ్వు వెతుకుతున్న పెయింటర్ రమ్య తనకి ఇష్టం లేకపోయినా ఈ పోర్ట్రేట్ తనే చేసింది దిస్ ఇస్ దిస్ ఇస్ వెరీ డియర్ టు మీ సాన్యా నేను నీకు ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్ ఇది అండ్ ఇంతకుముందు గిఫ్ట్స్ అన్ని అను నా పేరుతో పంపింది ఆఫీస్లో లవ్ ఉంటే కరీర్లో ప్రాబ్లమ్స్ అని నేనే రమ్యకు దూరం అయిపోయాను కానీ అను ఈ గిఫ్ట్స్ అన్ని పంపి సిచ్యువేషన్ కాంప్లికేట్ చేసింది ఐ దిదెంట్ మీన్ టు హర్ట్ యూ ఇన్ ఎనీ వే నేను నిన్నెప్పుడు హౌ స్టూపిడ్ థ్యాంక్ యూ సో మచ్ రమ్యా యు హ్యావ్ నో ఐడియా హౌ మచ్ దిస్ మీన్స్ టు మీ తాన్యా వరడ్ నేను పోర్ట్రేట్స్ చేసిన వారికి ఎప్పుడు చెడు జరిగింది అందుకే పోర్ట్రేట్స్ వేయడం మానేశాను నేను ఈ పోర్ట్రేట్ రేంఛెక్ వల్ల చేశాను ప్లీజ్ డిస్ట్రాయిడ్ రైట్ అవే రమ్య మై మామ్ ఇస్ ఆల్రెడీ ఇన్ హెవెన్ మై డాడ్ ఈ రియలీ సారీ అబౌట్ వాట్ హ్యాపన్ దియర్ డే ఆయనే పర్సనల్గా నీకు సారీ చెప్దామని నీ గురించి వెతుకుతున్నారు నవ్ ఐ అండర్స్టాండ్ వై మై డాడ్ వాంటెడ్ టు సే సారీ టు యూ బికాస్ యూఆర్ ఎ నైస్ గర్ల్ వన్ మోర్ థింగ్ నేను ఎంత వద్దనుకున్నా ఎంత ట్రై చేసినా వికీ మనసులోంచి మాత్రం నేను తీయలేకపోయాను ప్రేమ్ అంటే ఏంటో అర్థమైంది హీస్ ఆల్ యూర్స్ యు వన్ అలా అలాని నేను ఓడిపోలేదు ప్రేమంటే ఏంటో తెలుసుకుని నేను కూడా గెలిచాను ఐ ఎమ్ రియలీ సారీ ఫర్ ఆల్ దాట్ యూ హ్యాడ్ టు గో త్రూ నవ్ ఐ లీవ్ హూ టు లవ్ బర్డ్స్ జలోన్ టేక్ కేర్ ఐమ్ సారీ ఫర్ ఎవ్రీథింగ్ అండ్ థ్యాంక్ యూ నేను నీతో మాట్లాడాలి వన్ డన్ రమ్యని ఒప్పించాలంటే తాన్యాకి నో చెప్పాలి రమ్య ముందు నేను రమ్యకు సరైన పార్ట్నర్ అని రమ్యకు తాన్యతో చెప్పించాలి త్రీ రమ్యకు ఐ లవ్ యూ చెప్పాలి కాదు కాదు రమ్యతోనే ఫస్ట్ ఐ లవ్ యూ చెప్పించాలి వన్ టూ త్రీ ఫోర్ కాదు నువ్ తర్వాత బాధపడతావని నీకు చెప్పలేదు నువ్వు ఇంకా నీకు కష్టం వస్తే నువ్వు హ్యాండిల్ చేయగలవేమో కానీ నేను చూడలేను అందుకని ఐఎమ్ సో లక్కీ టు హ్యావ్ ఎ ఫ్రెండ్ లైక్ యూ విక్కీ వచ్చాడు కదా ఒప్పేసుకో లవ్ చేస్తున్నా అంటే ఒప్పేసుకో కానీ కొంచెం వేడిపించాలి ఉంది ప్లీజ్ నీ ఇష్టం హా ఇంకొక గుడ్ న్యూస్ రితీ గోపికి ఎస్ చెప్పింది వావ్ గోపికి కాంగ్రాట్స్ చెప్పు మరి నీ సంగతి ఏంటి ఇప్పుడే రైట్ వైప్ చేసా గోయింగ్ ఫర్ న్యూ ఫ్రాగ్స్ అయ్యో మారువు లైఫ్ టైం గ్యారెంటీ తో పుట్ట చలో బై రామ్యా నెక్స్ట్ మంత్ పెళ్లికి ఏర్పాట్లు చేసామంటావా యు నో వాట్ ఇక్కడ కాళీగాట్ లో కళేమంత టెంపుల్ కి వెళ్తే తెలుసు మనం అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంది కానీ నరేష్ నేను విక్కితో యా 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 ఐ నో నాకు బ్యాక్ స్టోరీతో ఏ ప్రాబ్లమ్స్ లేవు బ్యాక్ స్టోరీ ఫ్రంట్ కు అది కాదు నరేష్ నేను వికిని ప్రేమి ఫ్యూచర్లో ఈ స్టోరీ రాకొన చూకుంటా డోంట్ స్టాకర్ ఇట్స్ ఆల్ అవర్ సీపింగ్

ఈ బ్యాక్ స్టోర్ ఉన్న వాళ్ళు మనకు వద్దమ్మా ఏమైందా అప్పుడు అయిపోయారమ్మా నేను డ్రాప్ రమ్య స్టాప్ రమ్య నా మాట విను నా మాట నీ క్యాచ్ అయినప్పుడు నీ మాట ఎందుకు వినాలి రమ్య స్టాప్ వెళ్ళు వెళ్ళి రౌడీలా కొడొక్కడు రమ్యా నీ మనసులో ప్రేమ ఉంటే నాకు ఎందుకు చెప్పలేదు రమ్య నువ్వు తానే ప్రేమ నాకు చెప్పాలి నిజం కాదని నీకు తెలుసుగా అబ్బాయి చెప్పలేదుగా అది ఆఫీస్లో పెట్టుకున్న ప్రిన్సిపల్ వల్ల నీకు తెలియదా ప్రిన్సిపల్ అంటే తానేతో వెళ్ళిపోవాల్సింది కోపంలో కూడా నువ్వు ఎందుకు ఎంత అందంగా ఉంటావు టఫిక్ చేయకు నీ మాట వినే కదా ఎందుకు మాట వినట్లేదు ఎందుకు నేను ఎంత జీవితాంతం సుఖ

నా మీద ఎంత ప్రేమ ఉన్నప్పుడు నువ్వే కంపెనీ వదిలేచ్చు కదా నీ ప్రిన్సిపల్ కూడా బ్రేక్ అయ్యేది కాదు ప్రేమ ఉంది ఐ డోంట్ రన్ అవే ఫ్రమ్ మై రెస్పాన్సిబిలిటీస్ మన కంపెనీని లాస్ నుంచి ప్రాఫిట్స్ కి తీసుకొస్తానని బాస్ నా మీద నమ్మకం ఉంచాడు మరి నన్ను వదిలేమని చెప్పొచ్చు కదా నేను వెంటనే వదిలేసేదాన్ని తెలుసు కానీ ఐ లైక్ యూ ఫర్ హూ యు ఆర్ అండ్ ద వే యు ఆర్ నా ప్రేమ కోసం నా ప్రిన్సిపల్ కోసం నీ కెరియర్ని వదిలేమండం కరెక్ట్ కాదు అనుకున్నా ఇంప్రెసివ్ హే మనిద్దరం కలిసి ఒక కంపెనీ పెడదాం కలిసి పని చేస్తూ గ్రో చేద్దాం మరి నీ పెన్ని డిప్ చేయలేవేమో కరెక్ట్ గా బ్యాలెన్స్ చేసుకుంటే లవ్ కెరియర్ కి కెరియర్ లవ్ కి బెనిఫిట్ అవుతుంది అబ్బో ఇంత జ్ఞానోదయమా ఆఫ్ కోర్స్ యు ఆర్ వర్కింగ్ విత్ ది బెస్ట్ ఆహా హ్మ్